నిన్న ఇలా కోడిగుడ్డు కొట్టి పోసుకుంటే అల్లకు అల్లం లేదు మన లేదు, నీసు నీసు కవసు కవసు వచ్చింది. కూరగాయలు కొనుక్కున్న మనిషి అల్ల అల్లం ఎల్లిగడ్డ కొనుక్కోవాలి.
అవునే నిజంగానే.
ఇక నీ ఇంటికి వస్తే మొన్న అయిపోయింది అక్క అంటివి.
ఇప్పుడు అయ్యో ఉంటాయి ఇక నానే అక్క నేను. అగో ఏం చెప్తారా వగీడ?
కూకున్నవా పండుకున్నవా అని అడిగినవా అని అక్క మేము గిరేం చేస్తారా అని అడిగినాం అంతే. మంచిగానే సాగుతుంది కదా అంగడి. మునిపేమి లేకపోయి ఇప్పుడు కూరగాయలు అన్ని వస్తున్నాయి, అల్లం వెల్లిపాయలు కూడా చెప్పులు కూడా బకెట్ల కాడికెళ్ళి అన్ని వస్తున్నాయి. ఇక మనం వారం వారం అటు పోవడం అవసరం లేదు కర్మారు.
అవును నిజంగానే.
మరి అంగట్ల కొన్నది అగ్గోనే ఇంట్లో పని నమ్మత్తే బాగా ఫిరం రేట్లు.
ఏమే
ఏమో చెప్పులు పాడుపడి ఈ చెప్పులు వేసుకొని అచ్చుడైతుంది.
మరి వేరే తీసుకుంటే ఏంది?
ఉన్నాయా చెప్పులు? చెప్పులు మంచిగా ఉన్నాయా అనవా?
ఉన్నాయి.
చిప్పరు కావాలి.
ఏ ఫస్ట్ ఫస్ట్ చెప్పులు ఎందుకు, ఏమైనా కూరగాయలు తీసుకొచ్చుకొని చెప్పులు తీసుకుందాం.
రావాలా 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 100 కారు కిలోలు రావాలా రావాలా 100 కారు కిలోలు 100 కారు కిలోలు అగ్గువ అగ్గువ అగ్గువా. ఇగో 100 రూపాయలకి 6 కిలోలు. ఇస్తే ఎందుకు ఇయ్యమ్మ ఇట్లా ఇట్లా ఒక్కొక్కరు 100కు 4 కిలోలు 5 కిలోలు ఇస్తే నేను షేరుకాడ వండించి నేను సీన్ అంటే ఏమనుకుంటారు? అగ్వ ధరకి ఇత్తదా అది పిరం ఇయ్య నేను. ఇగో అల్లం గడ్డ కూడా చూడు ఎట్లూరిందో చూడు గడ్డ. 100 కారు కిలోలు ఇస్తుందా అమ్మదా? ఈ పొట్టు చల్లగుండా ఎంతగానో అన్నా కానీ పొట్టు ఇట్లనే ఉంటది. ఎంతగానో అని చేయాలి, చేసి చేసి రెక్కలన్నీ పాడు కాబట్టి. భూమి మీద పుట్టి ఎవరు లేని కట్టం ఎవరు చేయని కట్టం చేయబడితే నేను.
అక్క ఉల్లిగడ్డలు ఒక దగ్గరనే ఉన్నాయి బాగా.
ఇగో ఇవి 40 రూపాయలు, అవి 30, మొత్తం 70 రూపాయలు ఉన్నాయి. ఇగో ఆలుగడ్డ కూడా ఎక్స్ట్రా ఎత్తున్నా, మళ్ళీ ఎప్పుడన్నా రార్రి.
అంగడి అంత తిరిగినా కానీ ఉల్లిగడ్డలు అల్లం ఏమి లేకపోయాయి.
ఏడ లేవు.
పోయి పోయి గాబాడుకో దగ్గర మరి కొందామా ఏమో చెప్పే
కిలో
కొందాంపా, ఆడెక్క తగ్గుతాడా ఏడ చూద్దాంపా ఎట్లయితే అట్లే.
ఎట్లయితే గట్లా. ఇగో మరి నేను అడుగా.
నేను అడుగుతాపా.
అగ్వ అగ్వ రావాలి రావాలి రావాలి. ఏందో చెప్పు.
చెప్పంటావు వీడేం గిట్లా పిలుస్తాడు. ఎట్లిస్తావు?
100కు 6 కిలోలు ఇత్తన్నా.
8 ఇయ్యవా?
నిన్ను చూసే ఇస్తారు. 100కు 6 కిలోలు ఇస్తాను అని చెప్తలేనా? మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను.
నాకేం తక్కువ, మంచిగా ఉన్నా, నన్ను చూసి ఇయ్యవా?
అదే గదే గదే ఎర్రగ బుర్రగా ఉన్నాను, గదే సంబరం మనుషులకు.
ఇగో ఇంటికాడ ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడితే వెళ్ళారు కానీ ఇది అంగట్లా ఎట్లా మాట్లాడిన వాడు అంగ పెట్టి గుర్తా వినబడ్డదా?
అందరు అందరితోటి గుదిపిస్తా ఏమనుకుంటాను.
నిన్ను చూసి ఇస్తామంటారు ఏముచ్చట్రా?
మళ్ళీ అవునే అవును అంటున్నాను, ఎట్లా కనబడుతున్నాను నీకు నేను?
మరి లేకపోతే నిన్ను చూసి ఇస్తామంటావా? అత్తనే ఇయ్యి లేకపోతే గిట్టు
గిట్టితే ఎందుకు ఇత్తనే నేను? గిట్టినా గిట్టకున్నా నేను ఎంత అయితే ధరకైతే అమ్ముకుంటున్నానో జనాలకు మందికి గంటకి ఇచ్చినా కానీ నాకు 80కి 100కి అంటే నేను ఇస్తానే. ఇట్లా లేకుండా ఎట్లా వెళ్తానే నిన్ను?
ఆనంటే ఏంద్రా పన్ను రాలు కొడతా బాడకావు.
అవును బాడకం అంటున్నానే బాడుకోదానా?
బాడకావు అంటారా నేను వచ్చామన్ను మా
నీ నెత్తుకపోను, నేను కట్టుకపోను, నీ బొంద పెట్ట, నీ నావు నరక గింతగానం నీ బలం బండలో నీ రక్తం అడుగుపట్ట, నీ చెత్త చేదలు పట్ట.
నీ చెడు చేద్దామని నువ్వు చచ్చిపోను, నీ కాడగా జట్ట బాడకావు.
సిగ్గు లేదా? నేను నీకు నాకు మాటలు లేపాయి. మళ్ళీ నేను అమ్మడానికి నా దగ్గరికి వచ్చి ఎంత అని ఎట్లా అడుగుతావే నువ్వు?
ఇదేమో నిటిగడ్డే నారా అంత కాటుక పట్టింది. ఇంకా ఎల్లిపాయలు చూడు ఏరికాడికి ఎండుకపోయినాయి, నువ్వు ఎండుకపోయినట్టు. ఇంకా మంచుకుంటే ఆగదాగపోదు గడ్డలు. ఇంకా గడ్డలు ఉన్నాయి ఇక చూడు.
ఇగో చూడు, ఇగో ఇగో
అట్లా కాదేనా బతికి అంతుంది. నేను అక్కడ ఎల్ల తీసిందల్లా నేను పెట్టుకుంటా, నేను ఎట్లనో అమ్ముకుంటా, 4 రూపాయలు సంపాదించుకుంటా.
ఇగో ఇగో చూడు, ఈ మొక్కలు ఎక్కడ ఉన్నాయి?
ఎక్కువ తక్కువ మాట్లాడితే ఉల్లిగడ్డ పొట్టు తీసినట్టు తీస్తా. ఏమంటా
బో మతక తీస్తావు.
వెళ్ళిపోయి దంచినా దంచుదాం, ఏమనుకుంటాను?
అదే అయినా జోలికి ఎందుకు వస్తారే నా దగ్గరికి? ఎందుకు వచ్చినా మీరు అమ్ముకున్నటువంటి దగ్గరికి?
ఏ అమ్మురా బాబు అమ్ము, నువ్వు చక్కగా అమ్ము, ఎంతకిస్తావు చెప్పు.
పోదాంపా, ఏ పొద్దుగల పొద్దుగల అంగట్ల ఈ బాడకవుతో ఇజ్జ తీసుకున్న లెక్కలేందుకు?
సిగ్గు లేక నా జోలికి వస్తారు, లేని తోటి పట్టుకపోతారు, మళ్ళీ మాటలు పెడతారు, మళ్ళీ నన్నే అంటారు.
ఏ మళ్ళా ఏ మళ్ళా చేపిస్తాను వేస్ట్ బాడక.
పోతే పోతున్నావే నువ్వు?
ఓ పోరా, వారం వారం మా ఊరికి రానే పడితే అప్పుడు ఇస్తుంది.
అయ్యో ఏం పుడుతున్నావే, నీ చేతులకు చెట్టలు పుట్టి నీ రెక్కలు ఊసిపో, నేను ఎత్తుకపోను, నేను కట్టుకపోను. అయ్యో
సార్ విసుకుంటారా ఎల్లిపాయలకు లేవు కోసైతా.
మీ బతుకులు చేయడా, కర్ర తాగుతలేదు, ఆ ఎర్ర తాగుతలేదు, మీ సొమ్మేమన్నా తినుకుంటే బతుకుతుందానే? సాంబార్ మెతుకులు తిన్నాక సంతోషమే కానీ సంసారం చేయంగా ఎంత వేసము ఇట్లా మాట్లాడతారు. ఓత చదందుకపోయే, ఓత చిదందుకపోయే, నేను కట్టం చేసుకుంటే బతుకుతున్నా కదా మీ ఓలే. దానికి మొగలేరు, దీనికి మొగలేరు, మీరు మనసులో ముట్టులు. మీ బతుకు పాడుగారు. ఆ ఎర్రదానికేమో 50 ఏళ్ళు ఉంటుంది, ఎర్ర నల్లదేమో 30 ఏళ్ళు ఉంటుంది. మీరు మనసులని ముడుతున్నారు. నేను ఎవరు జోలుకోలే, ఎవరు తరవేకోలే, ఎవరు లెక్కకోలే, కట్టం చేసుకుంటే బతుకుతున్నాను. ఎకరాలు పోగా ఉల్లిగడ్డ పెట్టినా, ఎల్లిగడ్డ పెట్టినా, ఆరుగడ్డ చేను పెట్టినా, నేను అల్లం ఎల్లిగడ్డ చూడు మంచిగా నీళ్లు కట్టి మంది ఎత్తే ఎట్లా ఊరిందో. వీళ్ళతోటి ఒర్రి ఒర్రి నానోరే నోయబట్టి ఆయన గింతగానం లొల్లి పెట్టుకునేందుకు మా పూరల్లే అవ్వనేనాయ్. మెల్లమెల్లగా ఇట్లనన్నా మాట్లాడి దగ్గర కావచ్చు కానీ ఇలా తిడితే ఏమవుతుంది? అయితే అయితే ఏమోనే ఈ ముచ్చట మీ అవ్వకు తెలియకుండా చూసుకోవాలి. మరి నువ్వేం చేస్తావో ఏమో ఇక.
ఏమన్నా బయట పడితే మొత్తం నువ్వే చూసుకోవాలి.
అగో మరి లగ్గం చేసుకుంటా అంటే అత్తలేపోతివి, మీ అవ్వ నువ్వు ఒప్పిత్తలేపోతివి, నీతోటి ఒర్రి ఒర్రి నా తలకాయ తినబడుతుంది. మరి ఎట్లనే చెప్పు.
నువ్వు ఒప్పియొచ్చు కదా మరి.
ఏమోనే ఇట్లా ఎన్ని రోజులను వేడి చేయాలి చెప్పు. ఓనాడిగా ఇద్దరిని తోలుకొని వచ్చి మీ అవ్వని అడుగుతా.
ఏమో ఎవరు తోలుకొస్తావో ఏమో, తోలుకొచ్చినప్పుడు మాత్రం నన్నైతే ఆగం చేయకు నువ్వు.
గదే వచ్చిందే తలకాయ నొప్పి, ఎట్లనో ఏమో నా గదే రందైతుంది.
సరే నువ్వైతే అస్సలే బాధపడకు. ఖచ్చితంగా పెళ్లి చేసుకోవడానికి మీ అవ్వను ఒప్పిత్తా కదా. మన ఊరోళ్ళను తెలిసిన వాళ్ళని అందరిని తోలుకొచ్చి కుప్ప చేసి మాట్లాడుకొని చేసుకుందాం, సరేనా?
ఏమో ఒప్పుకుంటుందో ఒప్పుకోదు, భయం అవుతుంది.
నువ్వు కూడా చెప్పే, అయినా నేను చేసుకుంటే ఇష్టపడ్డాను, నువ్వు కూడా చెప్పు, సరేనా?
నన్ను షీర్ కారం ఎత్తది ఇక, ఏం లేదు ఇక.
ఎవరవ్వయని గట్టినా కొడతారు, తెలివి ఉంటే ఒప్పించుకొని లగ్గం చేసుకోవాలి. చెప్పక చేయొద్దు పని చేద్దాం, చెప్పి చేయాలి, తప్పు ఉండదు, ఎరికేనా? సరే కానీ పాయిగా మళ్ళీ ఎవరైనా చూసినా మంచిగా ఉంటుంది.
సరే
నాకు కూడా పోతే పోయింది. బాయ్.
బాయ్, జాగ్రత్త.
సరే సరే బాయ్, మర్చిపోకు, మళ్ళీ ఫోన్ చేయండి, ఎక్కడ మెసేజ్ అయినా చెయ్యి, సరేనా?
సరే జాగ్రత్త.
సరే సరే.
ఈ దిక్కు వల్ల ఎందుకు పెడతావే, మంచి మంచి రబ్బర్లు ఉండంగా. అవునే పోరి, నేను అడుగుదాం అనుకుంటానా కానీ ఇక మరి నువ్వేమంటావా అని నేను ఒట్టకెళ్ళి వెళ్తుందా వెళ్ళదా అని ఆగుతాన్నా. నిన్నట మొన్న కినాలకాల కాడ ఎవరితోటి మాట్లాడినవే నిన్ననో మొన్ననో? నాకేం తెలియదు అనుకుంటాన్నావా? నువ్వు వేసే వేషాలు కథలు అన్ని ఎరికే నాకా. నీకు కోటి మంది ఉంటే నాకు కోటొక్క మంది ఉన్నారు, లేదంటే కాళ్ళు ఇరగ్గొట్టి పొయ్యిలో పెడతా. మీ అయ్య
ఆగో, నేనెవరితో మాట్లాడినే, నీకెవరు చెప్పిర్రు? నేను ఎందుకు మాట్లాడితే చెప్పు.
అబ్బా, నువ్వు ఒకరితో మాట్లాడితే అయిపోతుంది, చెప్పిన వాళ్ళే లంగనా? ఆగు, చెప్పిన వాళ్ళ ముంగట్నే నిన్ను చీపురు పట్టి తప్పకుంటే మరి ఆ చెప్పిన వాళ్ళ రావద్దవా నీ రావద్దవా? నాకేడా ఇంకా మంచిగా పురాంగి వినబడని నా చెవులా. నీ సంగతి చెప్తా, ఆడి సంగతి చెప్తా, ఆడిదా మగోడ మరా? నువ్వు ఏమో అనుకుంటున్నావు, మామ ముసలి సాతగా దానికి ఏం తెలియదు అనుకుంటున్నావా? గిన్ని గిన్ని కథల పడ్డ నేను కూడా, నా దగ్గర కాదు నీ కథలు. ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా చెప్పరా నాకు? నువ్వేమో అనుకుంటున్నావు దీంతో ఏం కాదని.
నీకు అందరు చెప్తారు,
నోరు బాగానే ఎత్తుందేమో నీకు. ఏమైతే నీకు నేర్పేది ఏమైతే నేర్పేటోడు ఎవడు? నీ సోపతునోళ్ళ మన్ను ఓ సోపతులు వడ్డీ గిట్ల తయారవుతున్నావు. దీన్ని ఎత్తికి నూనె పెట్టి ఈర్తాడంటే అస్సలు నవ్వుతుంది. ఇక చూడు ఎట్ట మెరుతుందో, చెవికిల క్లిప్పుకు బదులు ఈరి మెరుతుంది చెక్క చెక్క.
నీకే అనిపిస్తుంది అది మెరిసేది.
మాటలు నేర్చినావు అంటే మీ అయ్యగనుకున్నంత మోరున్నదేమో నీకో.
అయితే అయితే
నాకు తెలియాలి నీ సంగతి అప్పుడు చెప్తా అలాగా.
ఏంది నీకు తెలిసేది? ఎవరన్నారు ఎప్పుడు నాకు అర్థం కాదు. నేను ఎప్పుడు మాట్లాడినా?
నోరు బాగానే ఎత్తానే ఉనక మీద ఒకరోడు ఉరుకులాడుతున్నావు. ఆగుతారా లేవు? ఎవత నీకు చెప్పేది? నీ సోపతి నోళ్ళ మన్ను ఎవరి నేర్పుతాను నీకు? ఎవరు నేర్పుతాను నీ మాటలు?
నువ్వు చూసినావా?
దా మూర మాటలే ఉన్నాయి మీ అయ్యగాని లెక్క వినబడ్డదా? రేపు ఎవరికన్నా నిత్తే నీసిగా నాశ ఓసి ఎల్లగొడతాడు, వినబడ్డదా?
కోస్తాడు,
మేమో నాకు మంచి పేరు తెచ్చేటట్టున్నావా అంటన్నా.
మంచి పేరు ఎత్తా.
వారం రోజుల నుంచి చెప్తాను ఈ నెత్తుకు నూనె అంటున్నా ఈడు తిరుతున్నా అంటే ఉరుకుతే దొరకమైతే దొరుకుతురు. ఇదే నెత్తి లెక్కున్నా అదే పొరక పొరక ఇదే నెత్త అంటే ఆడెవడన్నా ఇంకా చెవికీల క్లిప్పులు కొంటుంది అందానికి, అందం గల తడక మీరేసుకో కొడుకా అని. ఆ చెవికీల క్లిప్పుకు బదులు ఇవన్నీ ఈడే మెరుతుంది చెక్క చెక్క. పో ఇంకా నూనె డబ్బా పో, నూనె అంటే రేపని చెత్త ఎట్లా పాడైంది ఇది? ఏమన్నా ఎంటుకలు ఉన్నాయా? పో. మోరమాట నేర్చింది నీ సోపతి మొందారాలు తెంప సోపతి ఆడదు అమ్మ కూడా. నువ్వు ఎవరు ఎవరో నువ్వేమనుకుంటాను, నాతో ఏం కాదనుకుంటాను, వినబడ్డదా? కాళ్ళు ఇరగొట్టి పొయ్యిలో పెడితే ఇంటికెళ్ళి బయటికి వెళ్ళకుండా అవుతావు. దొరుకుతలేదా అయ్యే నూనె డబ్బా?
దొరికింది ఇగో పాటు.
వినబడ్డదా? ఈ చెవులు ఇనుకుంటే ఆ చెవులు ఇనిచిపెట్టామనుకో మంచిగా ఉండదా చెప్తాన్నా.
బాబా నువ్వు ఆగే, మంది చెప్పిన మాటలు ఎందుకు నమ్ముతున్నావే నువ్వు? నేను నీ బిడ్డనే, గా మాత్రం నమ్మకం లేదు నా మీద.
ఆ నమ్మకం ఉన్నది కాబట్టే ఇవరిదాకా ఏమంటలే, వినబడ్డదా? లేకపోతే ఇక గుండు గీకుతున్నాగా మంది మాటలు పట్టుకొని మారువన మేనట్టు చేయక, వినబడ్డదా? ఇవాళ రేపు రోజులు మంచిగా లేవా? నువ్వేమో అనుకుంటున్నావు, మీ అయ్యగారు పోయిన కాడికి వెళ్ళి నేను ఇంత మాట పడకుండా ఎవరితోటో మాట అనిపించుకోకుండా పెరిగినా సాధినా మిమ్మల్ని ఏదో ఒకటి చేసినా అయిపోయింది. కానీ వినబడ్డదా? ఎదిగిన పోరుంటే ఇవాళ రేపు బట్ట కాల్చి బదనం చేస్తారు. నువ్వేమో అనుకుంటున్నావు కానీ నాకు మళ్ళోసారి చెవిన పడాలే. ఇక చూడప్పుడు ఎట్టుంటుందో వాళ్ళెవ్వరో కానీ వాళ్ళ సంగతి నీ సంగతి చెప్పకపోతే నా పేరు పోషే కాకపోవాలి. అది నాన్నట్టు అవుతుంది, మెత్తబడ్డది, మెత్తబడ్డవాళ్ళు రేపు ఈడ్చిపోయిన ఈడ్చేస్తాగు. అంత మొండాలు మొండాలు అవుతున్నాయి ఈ ఎంటికలు నువ్వు. అవునే నీ దోస్తే వత్తమని నువ్వు ఎవరితో తిరుగుతున్నావే?
నేనెవరితో తిరిగింది?
కానీ నరసింహ అన్వరాలు సోపతి పట్టకది బద్మాష్ ఆడదని చెప్తాను, చిలుక కోళ్ళు చెప్తాన్నా.
నేనేం పట్టలవ్వా.
అది వాళ్ళు అవ్వలేక కథలు పడుతుంది, వినబడ్డదా? దాని కథలు అలాగే. అది ఇప్పుడు ఆగుతలేదు, రేపు ఎవరికన్నా ఇచ్చినాక కూడా ఉంటుందో పోతుందో తెలియదు. అయిన దాంతో కాని దాంతో సోపతి ఎత్తే గసంటి పేర్లు వస్తాయి, వినబడ్డాయి కదా.
సరే
ఇప్పటి మనం సరే అని మళ్ళీ తర్వాత వేషాలు వేసినామనుకో మంచిగా ఉండదు, వినబడ్డదేమో నీకు.
ఏ నువ్వుకో అవ్వా.
ఏడవేరు మా వాళ్ళు సప్పడన్న ఎత్తలేరు, తలుపులు పెట్టుకున్నారు. అగు ఏం చేస్తారే?
ఇగో గిదాన్ని ఎంటుకలేవని ఎంటుకలేవని ఉన్నాయా అని ఎంత తుమ్మ పొరక లెక్కున్నది. నువ్వు నడుతానని వారం ఈడు తీసేస్తానంటే ఉరకది దొరకది. ఇగో అంత పొరక పొరకు ఉన్నదని నూనె పెట్టిన.
నూనె పెడితే దొరుకుతుందా ఈ ఆడిది? అవునా పల్లా? ఏమో కెనాల్ కాల పండు తిరుగుతా అన్నమాట.
నీకెవరు చెప్పిన చిన్నమ్మా మంచి నువ్వు?
అవ చూడ కుక్కలకి ఎట్లా లేస్తా, నేను ఏమన్నా
ఆగో నేను ఇవరిదాకా అది అడుగుతాను, నేను ఏమైనా నీకెవరు చెప్పిరా ఇవరిదాకా నన్ను ఆ కాట కలిపితివి అదిలో కొడితే, మరి ఇప్పుడు అది కూడా అదే మాట అనబట్టే.
ఇది ఇట్లా అంటావు, నువ్వు ఇట్లా అంటావు.
మరి నువ్వు కాదే, నువ్వు చెయ్యందే ఎవడని చూసినట్టు చెప్తాడా చెప్పు మాకు.
ఎవరు ఏం ముచ్చట కెనాల్ కాడ ఏం ముచ్చట్నే బట్టి చంపద్దా ఎవడో చెప్పు చీపురు బట్టి.
ఎవరు చెప్పు ఒకసారి.
నేను ఎవరు చూసింది, నేను ఎవరితో మాట్లాడినా?
ఎవరితో మాట్లాడినా మాకెట్లా తెలుస్తుంది? చేసిందంటే చెప్తుంది, ఇజ్జత్ మనం తీయకు, విన్నావా?
మంచిగా ఉన్నారు ఇద్దరు.
అది దానికి ఏం ఏర్పడుతుంది, ఏం ఏర్పడుతుంది? ఉన్నది లేనిది తెచ్చి పెడితే తినుకుంటా గట్ల సోపతులు సోపతులు చేయబట్టి గిట్లా
ఇక అవ్వ నువ్వు వర్ర కుకే, ఎవరితో మాట్లాడాలి, అర్థమవుతుందా?
నేనే వరుతున్నాను అట్లనే.
కై కైమంటాను దాని మీదకి ఎందుకు
ఓ చిన్నమ్మాయి ఎవరితో మాట్లాడలేదే.
మాట్లాడందే ఇవ్వడం మాకు ఎట్లా తెలుసు?
అవునా?
ఒకసారి.
అది బూరక్కోళ్ళు ట్రాక్టర్ మీద అరిగడ్డలు అరికట్టలు మొలకనే పోతారట, వాళ్ళు చూసిర్రట. ఎందుకే నువ్వు
ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో నేనే ఉన్నా, ఏమంటున్నా
అబ్బో నువ్వు తెలియని తెలియదు పిల్లవు కదా. సాని సారి లచ్చి దొంగ, ఏం తెలియనట్టు ఎంత మంచిగా చెప్తాందో చూడిగా. ఒక్క నేను పిసాని చెప్తాంది పోరి, ఈ పోరేనాట ఫోటో కూడా తీసి రావు, నీ సంగ చెప్తా బిడ్డ.
ఆగు పిసదా? నన్ను ఎందుకు పిసదాన్ని చేస్తే? నేనే దీన్ని పిసదాన్ని చేయకపోతే చూడా ఇది నన్ను ఏమో అనుకుంటాంది.
మా అత్తది సాల్తీయ.
ఏంది రాలే
గీ మోర మాటలు మాట్లాడకు మర్రవడకని చెప్పిన. ఏమో అవ్వయ్యకి ఎదురుతున్నావు, బాగా మాట్లాడుతాను, ఏమైతే అవ్వయ్యకి ఎదురుతుందా అనే? మా చెల్లె నేను ఒక్కసారి మా అవ్వయ్యకి ఎదిరించి మాట్లాడినావానే? వీడికి నేను ఒక బిడ్డ తల్లైనా ఇద్దరు బిడ్డలు తల్లైంది. కానీ నువ్వు ఇప్పుడే షేడాడుతున్నావు, అషాడు మసి ఊస్తున్నావు అమ్మ, నువ్వు ఏమో అనుకుంటున్నావా?
ఏంది అనుకునేది?
నేను ఏం చేస్తానో తెలియదు, ఇంటొక్కదాన్ని పుట్టలేదు అనుకుంటా.
పోరికి బాగా అవుతుంది ఊకుంటా అంటే ఉరిపెట్టి సంపద ఏమనుకుంటా నువ్వు?
మాట్లాడుతున్నావు చిన్నమ్మ నువ్వు.
ఏంటిది
నీ
ఏంది గుండమ్మ
డైరెక్ట్ పెడతా మీది మీదకి వస్తాను గింతలేవు.
చిన్నమ్మేందా గుండమ్మ, దానికి తెలియంది అంటదా?
అవ్వ నువ్వు కావా ఫస్ట్.
ఏం దొక్కేది? భూముల కాళ్ళు భూముల లేవు. ఏ బిడ్డ మాట్లాడుతుంది బాగానే.
గా పురుషోత్తం గారు ట్రాక్టర్ మీద పోతుందట గడ్డి మేలుకొని, ఆడు చూసి చెప్పనే బట్టే పోసావ గిట్ల సంగతి కాలువ కాడ మీ బిడ్డలతో మాట్లాడుతుందా లేవా అని నన్ను అడుగుతాండు.
నాకు కూడా వచ్చి చెప్పిండు.
నేను చూస్తే కానీ అనిపించడా నాకు అర్థం కాదు.
నిన్ను వచ్చి ఇట్లా చూడరు చూస్తారో అది అవుతారో అని గిట్లా వచ్చి చూస్తాడు అనుకుంటానవా? చూస్తే ఏ రకంగానైనా చూసిపోతారు.
ఇది ఏమో అనుకుంటాండే, దీని గురించి గింతంత తెలియని దీని ఆట ఎట్లా చెప్తాను. సాప పొట్టు రాకినట్టు రాకపోతే చూడు అమ్మ, ఇంత ఒక్కదాన్ని పుట్టలేదు అనుకుంటా.
ఎవరి పోరిని ఆడికి ఈడికి ఎట్లయితే అట్లా పొరక పొరక చంపాలి పోరు తీసి బండకుంటానని పోరిన వారి
గిట్ల కాదు, దీనికి కాలేజీ బంద్ పెట్టాలి. దీన్ని కాలేజీ బంద్ పెట్టి కట్టేసి కారం పెడితే అమ్మకి అంత ఏర్పడుతుంది, వెళ్తుందా?
తలుపులేసి కొట్టే పోరిని ఎట్లయితే అట్లా బాగా మాట్లాడతారు.
చిన్నమ్మ నువ్వు మాట్లాడకు,
ఏందే ఏందే
ఏందే చిన్నమ్మ మాట్లాడకంటాను, అదేమతి పరాయిరా?
ఏమో మారెత్తు బాగా ఎత్తాంది. అబ్బా బాబా కుక్కలే కై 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 కైమంటుంది.
నువ్వు కాంగున్నావు పిల్లవు భూమి మీద.
ఏం నక్రాలా మీ అయ్య కట్టిన మూడుదో బాగా.
మా ఆయన అడకూర, అర్థమవుతుందా?
అబ్బో
ఏంటి ఏ మీ అయ్య బాగానే వచ్చిందా అంటే అయ్య అంటే బిడ్డ కోపం బాగానే వస్తుంది.
పిల్ల పిల్ల ఎందుకంటే మరి బాగా సంపాదించి ఆవల వారే బంగుళాలు భవంతులాయే, ఇక కాలు కింద పెట్టకుండా నా గన్నాన గన్నాడు ఎన్నో పోయింది గంగ గోదట్ల.
పీకింది కావాల పడ్డది.
బతికింది తెలియదు, వచ్చింది తెలియదు, ఏడున్నాడు తెలియదు.
ఓ నువ్వేమన్నా చిన్నప్పటి నుంచి చూసింది మా.
మరి లేకపోతే చూసిరే
లేకపోతే చూసిన వారు దీని మోరపు మాటలు. ఇది ఇప్పటికింత మాట్లాడితే రేపు లగ్గం అయినాక బాగానే ఉద్ధరించినట్టుందే.
ఈ తొక్క ఈ ముట్టకున్న అయిపోవు, ఎవరికన్నా మారవనం పోవు.
ఏ లగ్గమైనకి రా, నా ఇంట్లో నచ్చుండి అని.
ఎందుకు వస్తుంది?
ఏది ఏమో ఊకోర్రే, ఈ ఊకోరుడు మీద ఎప్పుడు ఒరుడే.
బాగానే ఉంది. నాకన్నా చూడే పేర్లము.
చూసినవా అని దాని మోర? అది ఏమో అనుకుంటాంది కానీ గిట్ల కాదు. కానీ దాని సంగతి ఎట్లా చెప్పాలో చెప్తా. నా కంట్లో నేను, నా కంటితో నేను చూడాలి, నా చెవులు ఇంకా మొత్తం పురాంగా ముచ్చట పడాలి.
లస్ము, ఓ లస్ము, ఉన్నవానే? సప్పుడు ఎత్తలేదు. లస్ము.
ఎవరు?
ఆ చిన్నమ్మ నేనే.
నువ్వు అయ్యే తలుపులు ఎందుకు ఇట్ట వచ్చినావు?
అవును. లస్ము కావాలి, ఉన్నదా లోపల?
లసు లేదు కాదే.
ఎటు అయింది?
మా మానవ కొడుకు ఇండల్లకు పోతారంటే నిన్న పోయింది మా చెల్లెతోటి, 3-4 రోజులకు వత్తది కావచ్చు. ఇంటికల్ లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఏమన్నా పని అన్న చెప్పరు, అది చెప్తా.
పనే ఉంది చిన్నవ్వ జరా.
ఏం పని?
కాలేజీకి రాక 2-3 రోజులు అవుతుంది చిన్నవ్వ, ఎందుకు అత్తలేదా అని అడుగుదామని వచ్చిన.
అది ఊరికి పోయింది కదా తలుపులు, అది వచ్చినాక చెప్తా. ఈ తలుపులు వచ్చిందా నీకోసం అని ఏదో కాలేజీ ఏదో ముచ్చటాట అని చెప్తా పో, నేనేం మర్చిపోను.
పరీక్షలు దగ్గరకు వస్తున్నాయి కదా చిన్నవ్వ, నాకు దాని నోట్ బుక్ కావాలి. నీకేమో తెలియదా, అదేమో లేకపోయా ఇంట్లో. ఇప్పుడు ఎట్లా ఎట్లా కలవాల దాన్ని నేను?
ఒకరికి ఇష్టమయ్యేటోళ్ళు ఇప్పుడు మీరు ఎమ్మెల్యేలు, ఐపీఎస్లు, ఐఏఎస్లు చదివి ఉద్ధరిస్తారు ఊరినా అని ఎగ్జామ్ దగ్గరకు వస్తానే దాంతో మాట్లాడాలని వచ్చినవా? చదువులే గిదువులే పో, అది వచ్చినాక మా చెప్తా. కానీ
గట్ల కాదు చిన్నవా, మా దోస్తు.
దోస్తులా? మీ దోస్తులేందా, మీ సోపతి ఏందా, మీ కాలేజీలు ఏందా, మీ చదువులేందా, నాకేం అర్థం అయితలేదు. ఇక ఈ ఊళ్ళో ఏ ఆడికి చదువుతలేదు, ఏ మొగడు చదువుతలేదు. మీ అబ్బాయికి చెప్పి మీ సంగతి అంతా చెప్పిస్తా వీరికి వెళ్ళి
సరే సరే చిన్నవా, నువ్వు కోపానికి రాకు, నేను పోయేస్తా. అది వచ్చినాకనైతే నాకు చెప్పు.
మా చెప్తా కానీ పో. ఇదట ఎగ్జామ్ రాస్తుందట, అదట ఎగ్జామ్ చూస్తుందట. వీళ్ళు కాగానే చదువుతారు. ఏమన్నా మంచిగా అయినా చేసుకొని అత్తగారి ఇంటికాడ పోయి ఇంత కట్టం చేసుకొని బతకక ఓ ఊరిని ఉద్ధరిస్తారా అని పొద్దుగా లేచి గిన్నెలు గిన్నెలు పెట్టుకొని బ్యాగులు పట్టుకొని పోతారు. పొట్ట చెప్తే అచ్చరని రాదు కానీ.
అగో తలుపులు వచ్చినవా? ఏమన్నది?
వాళ్ళ అవ్వ అది ఇంట్లోనే ఉన్నది కానీ లేదని చెప్తుంది అన్న, నన్ను నమ్ముతలేదు.